సింగార వేలనే సంస్థాపనాద రక్షకనే లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
విప్రపూజ్యం విశ్వబంధం విష్ణు శంభో ప్రియం సుతం క్షిప్రప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
మత్తమాతంగ గమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
అస్మత్కులేశ్వరం దేవం అస్మత్శత్రు వినాశనం అస్మదిష్ట ప్రదాదారం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
పాండ్యేశ వంశజలకం కేరళే కేళి విగ్రహం ఆర్తత్రాణపరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
పంచరత్నాఖ్యమేతద్యో నిత్యం శుద్ధః పఠేన్నరః తస్య ప్రసన్నో భగవానే శాస్తా వసతి మానసే.
స్వామియే శరణమయ్యప్ప.
త్రయంబకపురాధీశం గణాధిప సమన్వితం గజారూఢమహం వందే శాస్తారం కులదైవతం. ధన్వంతరి మాతః పితః రుద్రో విభక్తమః తం శాస్తారమహం వందే మహావైద్యం దయానిధం.
స్వామియే శరణమయ్యప్ప.
అరుణోదయ సంకాశం నీలకుండలధారిణం నీలాంబరధరం దేవం వందేహం బ్రహ్మనందనం. అవాణం వామహస్తే రౌప్యవేత్రం చ దక్షిణే విలసత్కుండలధరం దేవం వందేహం విష్ణునందనం.
స్వామియే శరణమయ్యప్ప.
వ్యాఘ్రరూఢం రక్తనేత్రం స్వర్ణమాలా విభూషితం వీరభట్టధరం ఘోరం వందేహం శంభునందనం.
స్వామియే శరణమయ్యప్ప.
కింకిణ్యోధ్యాన భూతేశం పూర్ణచంద్ర నిభాననం కిరాతరోపశాస్తారాం వందేహం పాండ్యనందనం.
స్వామియే శరణమయ్యప్ప.
భూతభేతాళ సంసేవ్యం కాంచనాద్రినివాసనం మణికంఠమితి ఖ్యాతం వందేహం శక్తినందనం.
స్వామియే శరణమయ్యప్ప.
శ్రీహరిపుత్రం దేవం శ్రీహరిశంకరాత్మజం శబరిగిరీశ్వరం దేవం నమామి భూతనాయకం.
స్వామియే శరణమయ్యప్ప.
జగత్ప్రియం జగన్నాథం జగదానందదాయకం జగదీశం కృపాపూర్ణం నమామి మోహినీసుతం.
స్వామియే శరణమయ్యప్ప.
భూతేశం తారక బ్రహ్మం గిరీశం గిరిజాత్మజం పరమేశాత్మజం దేవం నమామి పాపనాశనం.
స్వామియే శరణమయ్యప్ప.
జనార్దనసుతం దేవం వానవేషం మనోహరం వనవాసప్రియం దేవం నమామి జగదీశ్వరం.
స్వామియే శరణమయ్యప్ప.
ఫాలనేత్రాసుతం దేవ కలిదోష వినాశనం బాలరూపం లోకనాథం నమామి శబరీశ్వరం.
స్వామియే శరణమయ్యప్ప.
అయ్యప్ప దైవ దైవ శరణం తవైవ స్వామి మమైవ శ్రీ శబరిగిరివాసనాథ.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం అయ్యప్ప హే శరణమిచ్చయతి ఘోషయంతో రక్షాస్త్వమాయ సతతం వందేహం పయత్తనాభందో.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః.
భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రేస్తుభ్యం నమో నమః. స్వామియే శరణమయ్యప్ప.
ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం శ్రీ పూర్ణ పుష్కలాంబ సమేత శ్రీ హరిహరపుత్రాయనయ్యప్ప స్వామి నమః. అనంత కోటి ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. స్వామియే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
జ్ఞానముతోను అజ్ఞానముతోను తెలిసి తెలియక నేను మేము
జ్ఞానముతోను అజ్ఞానముతోను తెలిసి తెలియక నేను సకల తప్పు ఒప్పులు మన్నించి మన్నించి కాపాడవలెను.
తప్పు ఒప్పులను మన్నించి కాపాడవలను. సత్యమగు అష్టాదశ మెట్లపై స్థానించి కాశీ, రామేశ్వరము, పాండి, కేరళ, మలయాళ దేశములను ఏకఛత్రాధిపత్యముగా ఏలు ఓం శ్రీ హరిహర పుత్రుడు ఆనంద చిత్తుడు అయ్యన్ అయ్యప్ప స్వామి వారి పాదారవిందములే శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
సత్యమగు అష్టాదశ మెట్లపై స్థానించి కాశీ, రామేశ్వరము, పాండి, కేరళ, మలయాళ దేశములను ఏకఛత్రాధిపత్యముగా ఏలు. ఓం శ్రీ హరిహరపుత్రుడు ఆనంద చిత్తుడు అయ్యన్ అయ్యప్ప స్వామి వారి పాదారవిందములే శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.